అందరికీ నమస్కారం. నేను మీ దార్ల రాజేంద్ర, సూళ్లూరుపేట నియోజకవర్గం. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ని ధ్వంసం చేయడం జరిగింది, తగలబెట్టించడం జరిగింది. ఈరోజు వల్లభనేని వంశీ ఎక్కడున్నాడో కూడా ఆచూకీ కూడా తెలియని విషయం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎందుకు వల్లభనేని వంశీ అధికారం ఉందని చెప్పి అహంకారంతో మీరు ఇష్టారాజ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని కూడా తొంగలో తొక్కి మీరు ఇష్టారాజ్యంగా పరిపాలన చేశారు కదా. ఈరోజు నువ్వు నేరుగా ఇంటికాడ నుండి ధైర్యంగా వచ్చేటివన్నీ కూడా ఎదుర్కోవచ్చు కదా. ఈరోజు ఎక్కడో ఉన్నావు, ఏం చేస్తున్నావు, అసలు దాంకొని ఉన్నావు, గుర్తుపెట్టుకో వల్లభనేని వంశీ. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, నీ అహంకార ధోరణిని నిన్ను వదలరని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నువ్వెక్కడ దాంకున్నా నీ చెమటాలు ఊడదీసి నిన్ను కటకటాలు వెనక్కి నారా లోకేష్ గారు తీసుకుపోతారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు నువ్వు చేసిన విధ్వంసం తెలుగుదేశం పార్టీ అంటే నీకు గతంలో నువ్వు తెలుగుదేశం పార్టీలో ఉన్నావు కదా, నీకు అన్నం పెట్టింది తెలుగుదేశం పార్టీ కదా, రాజకీయ భవిష్యత్తు నీకు ఇచ్చింది ఆనాటి ఇప్పుడున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారే కదా. ఈ రోజు నువ్వు పార్టీ మారావని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారిని ఎట్టటో మాట్లాడతారు, తప్పుడుగా మాట్లాడతారు, పర్సనల్ గా మాట్లాడావు నువ్వు. ఈరోజు మాట్లాడావు, ఈరోజు ఇంటికాడ హ్యాపీగా ఉండాలి కదా. నీ కార్యకర్తలు గన్నవరంలో నీ కార్యకర్తలు, నిన్ను నమ్ముకున్న కార్యకర్తలు అందరూ కూడా ఉన్నా, నువ్వు ఉంటేనే కదా వాళ్ళు సేఫ్గా ఉంటారు. నువ్వు ఎన్ని లేకుండా నువ్వు ఈరోజు భయపడిపోయేసి ఈరోజు మీరు మీ కాన్స్టిట్యున్సీలు వదిలి వెళ్ళిపోయారంటే మీరు తప్పు చేశారు కాబట్టే ఈరోజు వెళ్ళిపోయారు. తప్పు చేయకపోయింటే మీరు మీ కాన్స్టిట్యున్సీలో ఉండి మేమేమి తప్పు చేయలేదు, కూటమి ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాలు కూడా మేము ఆహ్వానిస్తున్నామని చెప్పి మీరు మాట్లాడొచ్చు. ఈరోజు మీరు అప్పటి జగన్మోహన్ రెడ్డిని చూసుకొని విచ్చలవిడిగా మీరు గందరగోళంగా చేశారు కాబట్టి ఈరోజు నువ్వు హైదరాబాద్లోనో బెంగళూరులోనో ఎక్కడో తలదాచుకున్నావంటే సిగ్గు లజ్జ లేదా నీకు వల్లభనేని వంశీ అని చెప్పి అడుగుతా ఉన్నాం. నువ్వు ఎక్కడ దాంకో ఉన్నా, ఏ కలుగులో దాంకో ఉన్నా, ఎక్కడ ఉన్నా, నీకు ఎవరు సపోర్ట్ చేసినా నిన్ను మాత్రం గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద నువ్వు తగలబెట్టి ధ్వంసం చేసిన కేసులో నిన్ను ఖచ్చితంగా అరెస్ట్ చేసి నిన్ను కటకటాలు వెనక్కి పంపిస్తాడు నారా లోకేష్ గారు, గుర్తుపెట్టుకున్న కొడక.